ఏమండి, అన్నం తినమంటే తినకుండా పడుకున్నారు. కనీసం ఈ పాలైనా తాగండి, నిద్ర పడుతుంది.
సరే, ఎలా అయ్యి?
ఏమండి, ఆ సంబంధం కుదరకపోతే ఇంకో సంబంధం చూద్దాంలేండి.
అలా అని కాదా, ఇప్పటికంటే చాలా వయసు వచ్చేసింది. ఆ పెళ్ళి ఏదో చేసేస్తే మన బాధ్యత తీరిపోతుంది. మా ఆఫీసులో నాతో పాటు మీ తమ్ముడు ఉద్యోగం మాట్లాడాను. రేపు నుంచి నా ఆఫీస్కి తీసుకుపోతాను.
ఈయనేనంటావా కృష్ణ గారు చెప్పిన మనిషి?
మా అబ్బాయి పంపించాడా?
కృష్ణ గారు చెప్పిన మనిషి మీరేనా? ఇంతకీ ఇల్లు ఎక్కడా?
ఈ ఊరు చివర మా అన్నయ్య ఇల్లు.
సర్లే, బండి ఎక్కడ వెళ్దాం.
నన్ను తీసుకెళ్తాను.
ఆ రాజేశ్వరి, నిన్న వెళ్ళామే పల్లెటూరు సంబంధానికి, మా మామయ్య తీసుకెళ్లాడు. పిల్ల నల్లగా ఉందే, పద్నాలుగు లక్షలు అడిగాం కట్నం. ఏమో అనుకున్నాం గాని పల్లెటూరు వాళ్ళు మహా గట్టోళ్ళే. పద్నాలుగు లక్షలా అన్నారు. సిటీలో ఏమైనా సంబంధం ఉంటే చూడే. ఎక్కువ కావాలి, పిల్ల గుడ్డిదైనా పర్లేదు కుంటిదైనా పర్లేదు.
కట్నం కోసం పిల్లాడి జీవితం పాడు చేస్తావా? పిల్ల గుడిదైనా పర్లేదు కుంటిదైనా పర్లేదు అంటున్నావు నువ్వు. జీవితాంతకాలం గడపాలి కదా.
కట్నం విషయం అనగానే పొడుచుకొచ్చేసిందా? మీరు నాకు సంబంధానికి మీ అబ్బాయిని తీసుకుని వచ్చినప్పుడు కట్నం విషయంలో మా అమ్మ మా నాన్న ఎంత ఇబ్బంది పెట్టారు.
అందుకనమ్మా నన్ను ఇలా రాసి రంపాన్ని పెడుతున్నావు. కాస్త కట్నం ఎక్కువ వస్తే మీరే కొంచెం బాగుపడతారని పట్టుపట్టు కూర్చున్నాను.
అనయా, అనయా,
ఈ ఇంట్లో అడుగు పెట్టగానే వాతావరణం ఎంత బాగుంది. వన్ థర్టీ ఇయర్స్ హౌస్ అనుకుంటా.
తమ్ముడు ఎవరైనా ఆఫీసర్ గారు ఉన్నాడు.
ఆయన ఇంజనీర్ ఇంటి ప్లాన్ ఎత్తాక వచ్చాడు రా.
ఇంజనీర్ కదా అంటే ఇల్లు పడగొట్టేస్తారా? నా జీవితం ఇంట్లో వెళ్ళిపోవరా? పడగొట్టద్దురా, అందంగా ఉన్న ఇల్లు ఇలా పడగొట్టకండిరా. నా జీవితం ఇందులో వెళ్ళిపోవాలి.
చూడు పెద్దాయన, ఈ ఇల్లు పడగొట్టడానికి రాలేదు. ఈ ఇల్లు రీమోడలింగ్ చేయడానికి మీ అబ్బాయి పంపించాడు.
నా కోసం నా ఇంటి కోసం ఏదైనా మంచి చేస్తాడు, అలాగే కానీ బాబు.
ఈ ఇల్లు ఎన్నో తరాలు చూసింది, ఎంతో మందికి భవిష్యత్తునిచ్చుంటది. ఇలాంటి ఇల్లు ఈ రోజుల్లో ఉందంటే దేవాలయం కింద లెక్క. ఈ ఇల్లుని అందంగా తీర్చిదిద్దే బాధ్యత మాది.
నా కోసం నా ఇంటి కోసం ఏదైనా మంచి చేస్తాడు, అలాగే కానీ బాబు.
మన రాజకీయ కేరళ సంబంధం తీసేయమంట మన కోడ కుదరదా?
అమ్మాయి చాలా గుణవంతురాలు రా. కట్నం దగ్గరే మా కోడలు కాస్త నానుస్తుంది.
అలాగా?
అరే అబ్బాయి, ఇల్లు బాగు చేసినాక ఇంజనీర్ పంపించావు కదరా, నాకు చాలా సంతోషంగా ఉందిరా.
నాన్న, మీ నాన్న నీకు ఇచ్చిన ఆస్తి నువ్వు దీన్ని చాలా కాపాడావు. ఇప్పుడు నేను కాపాడుతాను నాన్న దీన్ని. అప్పు చేసాను సరే ఇంటిని బాగు చేస్తాను. నువ్వు దీనికోసం బెంగెట్టుకోకు నాన్న. నువ్వు హ్యాపీగా ఉండు, అదే నాన్న నా కోరిక.
అలాగే ఓకే.